హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనందరికీ ఎంతో ముఖ్యమైన అప్డేటు pm kisan 21 విడత విడుదల తేదీ గురించి పూర్తి వివరాలు చెబుతాను. అంటే ఈ అక్టోబర్ నెలలోనే విడుదల చేసే అవకాశం ఉంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీరు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ప్రధాని నరేంద్ర మోడీ గారు రైతులందరికీ pm kisan 21 విడతలో 2000 రూపాయలు పంపబోతున్నారు. అంటే అక్టోబర్ 31వ తేదీ వచ్చేలోపు రైతుల ఖాతాల్లో ఆ మొత్తం జమ కానుంది. కానీ ఈ మొత్తాన్ని పొందాలంటే ప్రతి రైతు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈకేవైసీ అంటే మీ ఆధార్ కార్డు, పాన్ కార్డుతో లింకే ఉండాలి. మీరు pm kisan వెబ్సైట్లో మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేస్తే మీ మొబైల్కి 6 అంకెల ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయగానే మీ ఈకేవైసీ పూర్తయినట్టే. కానీ ఒకవేళ మీ ఆధార్ కార్డుకి పాను లింక్ లేకపోతే లేదా డీటెయిల్స్ తప్పుగా ఉంటే మీ పేరు గవర్నమెంట్ రికార్డులో కనిపించకపోవచ్చు. అప్పుడు మీరు తప్పనిసరిగా మీ గ్రామంలోని ప్రభుత్వ అధికారిని సంప్రదించి పొలానికి మ్యూటేషన్ చేయించుకోవాలి. అది పూర్తయితేనే మీ డీటెయిల్స్ సరిగ్గా అప్డేట్ అవుతాయి. అలాగే అవసరమైన వెరిఫికేషన్స్, డాక్యుమెంట్స్ కూడా అప్డేట్ చేయాలి. మొబైల్లో ఈకేవైసీ చేయడం కష్టంగా ఉంటే మీరు మీ దగ్గరలోని మీ సేవా కేంద్రాలకు వెళ్ళి చేయించుకోవచ్చు. అక్కడ వారు మీ వేలిముద్ర లేదా కంటి స్కాన్ తీసుకొని ఈకేవైసీ పూర్తి చేస్తారు. అదేవిధంగా pm kisan వెబ్సైట్లో బెనిఫిషరీ లిస్టు కూడా ఉంటుంది. అక్కడ మీరు మీ గ్రామంలోని అర్హుల లిస్టు కూడా చూడొచ్చు. మీ పేరు ఉందో లేదో తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు ఎన్ని విడతలు వచ్చాయో, ఈ 21 విడత వస్తుందో లేదో కూడా చెక్ చేయవచ్చు. కానీ గమనించండి, ఈకేవైసీ పూర్తి చేయకపోతే ఈ విడతలలో డబ్బులు పడే అవకాశం చాలా తక్కువ, దాదాపు ఉండదనే చెప్పాలి. కాబట్టి తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.